హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నానండి. నేనైతే గురువారం నాడు ఏకాదశి కదా, ఆ రోజు పొద్దున్నే లేచి పూజ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఆ రోజు నూజివీడు వెళ్ళాల్సి వచ్చిందనమాట. మా పిన్ని వాళ్ళ అమ్మాయిది ఎంగేజ్మెంట్ ఉందనమాట. మీకు నేను చూపిస్తున్నాను చూసారా, ఆ అపార్ట్మెంట్స్ అన్నీ కూడా చాలా పేర్లు ఎలా కనపడుతున్నాయి చక్కగా, నారాయణాద్రి, వెంకటాద్రి, అవన్నీ కూడాను చక్కగా మన తిరుపతి కొండలకి ఎలా అయితే పేర్లు ఉంటాయో అలాగా ఈ కన్స్ట్రక్షన్స్ చేసిన ఆయన పేరు యార్లగడ్డ కన్స్ట్రక్షన్స్ అని ఉందండి. ఆయన శ్రీవారి భక్తులంట. మేము ఇప్పుడు పిన్ని వాళ్ళు ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్ పేరు వృషభాద్రి అనమాట. అందుకనే ఒకసారి నాకు ఎందుకనో పేర్లు బాగా అనిపించింది. స్వామి మన ఎక్కడికి వెళ్ళినా కూడా చక్కగా మనని విడవట్లేదు. ఏరియా అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది అది. అందుకని ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి చిన్న క్లిప్ అయితే కనుక తీశాను. నేను వచ్చేసరికి ఎంగేజ్మెంట్ అయితే అవుతూ ఉంది ఆ టయానికి. ఒకసారి అంటే పిన్ని వాళ్ళ గృహప్రవేశానికి కూడా నేనైతే రావడానికి అప్పుడు నాకు కుదరలేదు. అందుకని కింద వాళ్ళకి అక్షంతలు అవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి పిన్ని ఇల్లు చూసిరా అంటే కనుక పైకైతే వచ్చాను నేను. చూసారు కదా, ఇదైతే కనుక స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఉందండి హాలు. చక్కగా చిన్నగా క్యూట్గా పిన్ని చక్కగా నీట్గా సర్దుకుందనమాట. బంధువులందరూ కింద ఉన్నారు, కొంతమంది పైన రూములో అట్లు కొంతమంది రెస్ట్ తీసుకుంటున్నారనమాట. ఇది పిన్ని వాళ్ళ ఫ్యామిలీ ఫోటో, పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు దిగారనమాట. చూసారా, ఎవరో కానీ భలే పెట్టారండి అపార్ట్మెంట్కి చక్కగా పేర్లు అవన్నీ కూడాను. గాలి కూడా చాలా మంచిగా ఉందండి, వెంటిలేషన్ కానీ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. చక్కగా ఈ డైనింగ్ తర్వాత మనకి ఒక అటువైపు కొంచెం వాష్ ఏరియాలా ఉంది, మనం బ్రష్ చేసుకోవడానికి లేదా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అనుకుంటా. అక్కడ స్లైడింగ్ డోర్ ఇచ్చారు. అటువైపు వ్యూ కూడా చాలా బాగుందన్నమాట. రూములో అందరూ రిలాక్స్ అవుతుందని అందుకనే పెద్దగా చూపించలేదు. మా బాప వాళ్ళు అయితే కనుక పైకి వచ్చారనమాట. దేవుడి గది చూసారా ఎంత బాగుంది, చక్కగా ఉంది కదా, చిన్నగా ముద్దుగా ఉంది. అందరూ చక్కగా నచ్చిన ఇదేంటంటే కనుక మనకి ఏ గది చూసినా చక్కగా కబోర్డ్స్ అనేవి బాగా ఇచ్చారండి. మనకి స్టోరేజ్ పర్పస్ కదా బాగా ముఖ్యం కాబట్టి మంచిగా ఇచ్చారు. చాలా పై వరకు అనమాట. గ్లాసీ ఫినిష్తో కబోర్డ్స్ అనేవి చాలా బాగున్నాయి అన్నమాట. ఇది ఉన్న మూడు రూముల్లో ఇది చిన్నగా ఉంది కొంచెం.
మిగతా రెండు రూమ్లు కూడా పెద్దగా ఇచ్చారండి. ఇది ఇంకొక త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ కాబట్టి ఇంకా అనదర్ బెడ్రూమ్ అనమాట. చక్కగా మనం బట్టలు డ్రెస్సింగ్ అవడానికి కూడాను వాటికి కూడాను ఈ మధ్యలో చూసారా, అక్కడ మనం కర్టన్ పెట్టుకుంటే అటువైపు ఏరియా అంతా కూడా మనం డ్రెస్సింగ్ అవుట్ చేసుకోవడానికి వాటికి బాగుంది. ఈ మిగతా రెండు బెడ్రూమ్లు కూడా పెద్దగానే ఇచ్చారనమాట. ఏ రూమ్ కా రూమ్ చాలా ఇదిగా ఉంది. గ్లాసీ ఫినిష్ ఒకటి, కబోర్డ్స్ అయితే కనుక నీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. స్టోరేజ్ అది నేను చూసాను చూసాను లోపలది కూడా మనం పెట్టుకోవడానికి లోతు అది కూడా చాలా బాగుందండి, చక్కగా ఉంది. చూసారుగా వెంటిలేషన్ మనం కర్టన్ వేసినా కూడా ఎంత బాగా వస్తుందో, గాలి కూడా అలాగే వేస్తుందండి బాగాను. అందుకని కింద పెట్టారనమాట ఫంక్షన్ అది కూడాను గ్రౌండ్ ఫ్లోర్లో. చాలా బాగుంది అసలు, మంచిగా హాయిగా గాలి వేస్తుంటే ఓపెన్ ప్లేస్లో చక్కగా కింద డెకరేషన్ వేశారు బంధువులందరితో కూడా చాలా బాగుంది. చిన్న నానమ్మ చనిపోయిన తర్వాత అసలు ఈ మధ్య ఎవరం కలుసుకోలేదండి, ఇంచుమించు ఒక ఐదు నెలలు అయిపోయింది. ఇదే అనమాట కలుసుకోవడం. అందరూ వచ్చారు, బా మా రిలేటివ్స్లో అందరూ కూడా, అన్నయ్య వాళ్ళు, తర్వాత మా అక్క వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, పిన్ని వాళ్ళు, పెద్ద మావయ్య వాళ్ళు రాజమండ్రి నుంచి అందరూ కూడా వచ్చారనమాట. చాలా రోజుల తర్వాత అనమాట అకేషను. నేను కిందకు వచ్చేసరికి చూసారా పిల్లలందరూ పువ్వులన్నీ పీకేసి చక్కగా అటు ఇటు కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నారనమాట. కొంచెం మంది అయితే కనుక భోజనం చేస్తున్నారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది చాలా రోజుల తర్వాత. తర్వాత అయితే కనుక మేము అక్షంతలు అవన్నీ వేసి ఫోటోలు అయితే దిగాము గుర్తుగా. ఓ పక్షాన జరుగుతూ ఉంది అకేషన్ అంతా అయిపోయింది. మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి ఉందనమాట, తనకి ఇచ్చే కెమెరా మళ్ళీ ఎప్పుడో కదా పెళ్ళి ఆగస్టులో అంటున్నారు, ఇంకా అప్పుడు కదా మనం కలుద్దాము అని చెప్పని మేమైతే పక్కన చక్కగా గార్డెన్ లాగా ఉంది, గ్రీనరీ మొక్కలు అవన్నీ కూడా అక్కడ నిలబడైతే కనుక నాలుగు ఫోటోలు దిగాము. నా పక్కన మధ్యలో ఉన్నది మా అక్క రాజమండ్రిలో ఉంది, తను టీచర్ అనమాట. మధ్యలో ఉంది బాబాయ్ వాళ్ళ అమ్మాయి, అక్కకి నాకు మధ్యలో ఉన్నది. అలాగే మా చిన్న అన్నయ్య వాళ్ళ ఆవిడ, మా వదిన, ఇంకొక అన్నయ్య వాళ్ళ భార్య, తర్వాత మా మేనత్త అనమాట. మేనత్తని మేము అత్త అనం, బాప్ప అనే అలవాటు అనమాట. గబుక్కున ఎవరైనా ఏమనుకుంటారని చెప్పి కానీ నాకైతే అలవాటు ఫస్ట్ నుంచి బాప్ప అనడమే మాకు అలవాటు అనమాట. అక్క నేను ఇంకా అందరం కూడా నాలుగు ఫోటోలు అయితే కనుక గుర్తుగా దిగామన్నమాట. ఏం లేదు, మన జీవితంలో జరిగేటువంటి ఒక చిన్న చిన్న అకేషన్స్కి గుర్తుగా హ్యాపీగా ఎప్పుడైనా చూసుకోవడానికి ఇలాంటి మూమెంట్స్ అయితే కనుక మనకి చాలా ఆనందాన్ని అయితే కలిగిస్తాయి కదండి. అందుకనే ఇది మీకు అందరికీ షేర్ చేద్దామని అయితే కనుక చూపించాను, అంతకు మించి ఏం లేదు.
మనం ఈ లోకంలో ఎన్ని రోజులున్నా, ఎలా ఉన్నా కూడా మన అన్న వాళ్ళని చూసినప్పుడు మనకు కలిగేటువంటి ఆనందం దానికి ఎన్ని డబ్బులు ఇచ్చినా మనం ఏమి కొలుసుకోలేమండి. ఎందుకంటే మనం ఉండేదే ఈ లోకంలో చాలా కొంతకాలం. ఆ కొంతకాలం కూడా మనం ఈర్ష్య, ద్వేషాలతో, కోపాలతో మనం కట్టుకుపోయేది ఏం లేదు. మనిషి అని తర్వాత అన్నీ రావడం సహజం. కానీ ఎప్పుడుదప్పుడే తప్ప మనిషికి క్షమాగుణం లేని వాళ్ళు ఎప్పుడు కూడా ఈ లోకంలో ప్రశాంతంగా ఉండలేరని నాకు అభిప్రాయం అన్నమాట. అన్నిటితో పాటు మనం దాన్ని జీవితాంతం క్యారీ చేయక్కర్లేదు కదా. హాయిగా మన అన్న వాళ్ళతో సంతోషంగా మన కష్టాన్ని, సుఖాన్ని పంచుకుంటూ గడపడమే జీవితం యొక్క పరమార్థం. Okay, thanks for watching.